ఆంధ్ర రాష్ట్రంలో బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. అయితే బొత్స సత్యనారాయణ గారు కూటమి ప్రభుత్వాన్ని ఒక ప్రశ్న అడిగారు. సార్, ఆంధ్ర రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థను మీరు కంటిన్యూ చేస్తారా లేదా? 2,60,000 మంది వాలంటీర్లు రోడ్డు మీద పడిపోయారు. మీరు ఎలక్షన్లో గెలిస్తే వాలంటీర్లు కొన్ని వాగ్దానాలు చేశారు కదా, 5,000 రూపాయలు ఉన్నటువంటి జీతాన్ని 20,000 రూపాయలు చేస్తాము, అలాగే మీకు పర్మనెంట్ చేస్తామని చెప్పి వాలంటీర్కు వాగ్దానం ఇచ్చారు కదా, ఈ వాగ్దానం నిలబెట్టుకుంటారా లేదంటూ సూటి ప్రశ్నల మీద ప్రశ్నలు అడిగారు ఎవరో బొత్స సత్యనారాయణ గారు. దీనికి మినిస్టర్ బాల వీరాంజనేయులు గారు అద్దరిపోయే కౌంటర్స్ వేశారు. కానీ ఇక్కడ మీరు అబ్జర్వేషన్ చేయాల్సింది, వాలంటీర్ వ్యవస్థ గురించి ఎత్తి జగన్మోహన్ రెడ్డి 1000 కోట్ల రూపాయలు వాలంటీర్ వ్యవస్థ పేరు చెప్పి దోచుకున్నాడు అంటూ కొన్ని ఆరోపణలు కూడా బయటకు వచ్చాయి. సో మన టైటిల్ కూడా మీకు అర్థమై ఉంటుంది, 1000 కోట్లు వాలంటీర్ వ్యవస్థ పేరు చెప్పి దోచుకోవడం ఏంటని చెప్పి ఆ ప్రతి అంశం దీంట్లో ఉండబోతా ఉంది. దయచేసి ఈ వీడియో పూర్తి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరో నలుగురు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇంక విషయంలోకి వెళ్తే, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేశాడు. అయితే 2019లో వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసి జీవోను కూడా ఇష్యూ చేశాడు. అది 2020 వరకు మాత్రమే. తర్వాత 2020 నుండి 21 మళ్ళీ రెండో జీవో ఇష్యూ చేశాడు, మళ్ళీ వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తున్నాం అని చెప్పి. మళ్ళీ 2022 వరకు వాళ్ళు ఈ జీవో కొనసాగించింది. 2023 ఆగస్టుతో ఆ జీవో కంప్లీట్ అయింది. 2023 నుండి ఇప్పుడు ప్రజెంట్ 2024 మధ్యన ఉన్నటువంటి 8 నెలల్లో, ఎలక్షన్ జరిగినటువంటి 8 నెలల్లో అసలు వాలంటీర్ వ్యవస్థని జీవో రెన్యువల్ చేయించాల. ఎందుకంటే ప్రతి సంవత్సరం వాలంటీర్ వ్యవస్థ మొత్తం రెన్యువల్ చేయించుకుంటా రావాలి. కానీ జగన్మోహన్ రెడ్డి 2023 ఆగస్టు నాటి దగ్గర నుండి మే నెల ముందు ఎలక్షన్ల వరకు 8 నెలల వరకు ఈ వాలంటీర్ వ్యవస్థ ఉన్నట్లు, దీనికి ఒక జీవో రెన్యువల్ చేసినట్టు ఎక్కడా దాఖలాలు లేవు. అంటే జగన్మోహన్ రెడ్డి 2023కు ముందే వాలంటీర్ వ్యవస్థని తనంతట తానే చేతులతోనే పక్కన పెట్టేశాడు. ఇప్పుడు బాల వీరాంజనేయులు గారు లేవనెత్తిన పాయింట్ ఏంటి తెలుసా? అసలు లేని వ్యవస్థకి ఉద్యోగాలు ఎలాగిస్తాము? అసలు వ్యవస్థ అనేది ఉంది, వాలంటీర్ వ్యవస్థ అనేది ఉంది, కానీ దాన్ని రెన్యువల్ చేయకుండా దాన్ని పక్కన పెట్టేసింది మీ జగన్మోహన్ రెడ్డి. లేని వ్యవస్థకి ఉద్యోగాలు ఎలాగిస్తాము, వాళ్ళకి పర్మనెంట్లు ఎలా చేస్తాము, వాళ్ళకి జీతాలు ఎలాగిస్తామంటూ బాల వీరాంజనేయులు గారు లేవనెత్తిన పాయింట్. అయితే జగన్మోహన్ రెడ్డి 8 నెలల్లో వీరికి ప్రజల్లో వీరు తిరిగారు. వాలంటీర్లు 2,60,000 మంది ప్రజల్లో తిరిగారు, వాళ్ళ యొక్క విధులు నిర్వహణని చేశారు. వీళ్ళు అన్అఫీషియల్గా చేసిన వర్కే తప్ప అఫీషియల్గా చేసింది కాదు. ఏది గవర్నమెంట్ రూల్ ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి ఏదైతే జీవో ఇష్యూ ప్రకారంగా ఆ ఇష్యూ జారీ చేయలేదు కాబట్టి ప్రస్తుతం అసలు లేని వ్యవస్థకి జీతాలు ఎలాగిస్తాము, ఎలా చేస్తామని చెప్పి ఈ రోజున మాట్లాడుతూ ఉన్నారు. అయితే 2,60,000 మందికి ప్రతి వాలంటీర్కి 5,000 రూపాయలు జీతం, 2,60,000 ఇంటూ 5,000 వేసుకోండి, సుమారు 130 కోట్లు వస్తుంది. అలాగా 130 కోట్లు ఇంటూ 8 నెలలు వేసుకుంటే 1000 కోట్లు పైనే వస్తుంది. అంటే 8 నెలల్లో 1000 కోట్ల పైగా వాలంటీర్ వ్యవస్థకి జీతాలు ఎలాగిచ్చారు, ఏ అకౌంట్ నుండి చూపిస్తారు, ఈ 1000 కోట్లు ఎక్కడ స్కామ్ చేసి ఏ రకంగా వచ్చినాయి, వాలంటీర్ వ్యవస్థలకు ఎలాగ ఇచ్చారు, ఒక లెక్క లేదు. ఇప్పుడు ప్రభుత్వం నుండి ఏదైనా రూపాయి బయటకు రావాలన్నా, ఒక రూపాయి ఎవరికైనా ఇచ్చినా ఏదైనా చేయాలన్నా ఖచ్చితంగా రికార్డులో నమోదు చేయాలి, పక్కాగా ఆ జీవో ఇష్యూ చేయాలి. ఏదైనా పథకానికైనా దేనికైనా ఖర్చు పెట్టినా ఏ అకౌంట్ నుండి తీస్తున్నారు, ఏ అకౌంట్ నుండి ఇస్తున్నారు, అవన్నీ పక్కా ప్రూఫ్తో లెక్క ఉంటుంది. ఎందుకంటే ఫైనాన్స్ మినిస్టర్ యొక్క ప్రతి పని అదే, ఏ రూపాయిని ఎలా ఖర్చు పెడుతున్నా, ఏ రూపాయి ఎలా తీసుకున్నా, రేపు పొద్దున గవర్నమెంట్ లెక్కలు చూపించాలి, ఇవన్నీ ఏంటని చెప్పి ప్రతిదీ పిన్ టు పిన్ను పక్కా జీవో ఆ పక్కా ఆధారాలతో సంతకాలతో సహా బయటకు రిలీజ్ చేస్తారు అమౌంట్లు ఏదైనా సరే. అలాంటిది 1000 కోట్ల రూపాయలు అంటే మామూలు విషయం కాదు. అంటే ఈ 1000 కోట్ల రూపాయలు ఎక్కడి నుండి వచ్చాయి అంటే జగన్మోహన్ రెడ్డి ఒక జీవోని కూడా దాన్ని రెన్యువల్ చేయించకుండా వాలంటీర్ వ్యవస్థని కంటిన్యూ చేసుకుంటా 1000 కోట్ల రూపాయలు ఎక్కడి నుండి పెట్టాడు, ఏ రకంగా పెట్టాడు? నా పాయింట్ అంటే ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో లేవనెత్తిన పాయింట్ కూడా ఇదే. అంటే 1000 కోట్ల రూపాయల యొక్క స్కామ్ ఏ రకంగా ఏ అకౌంట్లో చూపిస్తారు అంటే నిన్న పయ్యావుల కేశవరావు గారు కూడా ఒక మాట మాట్లాడారు, 600 కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందంటే ఒకటే, తర్వాత రుషికొండ ప్యాలెస్కి 500 కోట్లు పెట్టారని చెప్పి ఒకటే. ఇలా ప్రభుత్వ ధనం దుర్వినియోగం చేసి ఇప్పుడు 1000 కోట్లు ఎక్కడి నుండి తీసుకొచ్చారు, ఏ రకంగా వాలంటీర్ వ్యవస్థకు పెట్టారు, అసలు వాలంటీర్ వ్యవస్థ అనేది లేని దానికి 1000 కోట్ల రూపాయలు మీరు ఎలా ఖర్చు పెట్టారు, ఏ ఫండింగ్ చూపిస్తారు, ఎక్కడి నుండి తీసుకొచ్చారు అన్ని మాకు చూపించారు లెక్కలంటూ ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారు వాలంటీర్ వ్యవస్థ గురించి ఎత్తి మొత్తం జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని బయట పెట్టినట్టుంది. ఎందుకంటే ఏదో మాట నోట్లోంచి మాటగా వాలంటీర్ వ్యవస్థ గురించి అడిగారు, సో అది కూడా పాయింట్ ప్రకారంగా అడిగారు. కానీ తీగలాగితే డొంక కదిలినట్టు వాలంటీర్ వ్యవస్థ లేని వ్యవస్థకి జీతాలు ఎలా ఇవ్వాలని చెప్పి ప్రారంభించి ఏకంగా జగన్మోహన్ రెడ్డికి కూడా ఈ వాలంటీర్ వ్యవస్థ మేకై కూర్చుంది. ఎందుకంటే సుమారు 1000 కోట్లకు పైన డబ్బులు ఎలాగెళ్ళి 8 నెలల జీతాలు ఇచ్చారు, ఈ జీతం ఇవ్వడానికి అంతలా ఇవ్వడం ఏంటి, తర్వాత మళ్ళీ వీళ్ళందరితో రాజీనామాలు చేయించడం ఏంటి, రాజీనామాలు చేసి మరి పర్టికులర్గా జగన్మోహన్ రెడ్డి కోసమే కష్టపడండి, వాలంటీర్ల వ్యవస్థను పక్కన పెట్టేయమని చెప్పి ఎన్నికల కమిషన్ ఒక ఆర్డర్ వేసింది. సో కొంతమంది వాలంటీర్లు స్వచ్ఛందంగా రాజీనామా చేశారు, కొంతమంది బలవంతంగా రాజీనామాలు చేయించారు. సరే, ఏది ఏమైనప్పటికీ 1 లక్ష మందిని రాజీనామాలు బలవంతంగా రాజీనామా చేయించారు అనుకుందాం. అయితే ఈ 1,00,000 మందిని రాజీనామా చేసిన తర్వాత ఇంకో 1,00,000 మంది మిగిలారు, ఇంకో 1,60,000 మంది మిగిలారు. సో వీళ్ళందరికీ ఒకసారి అబ్జర్వేషన్ చేస్తే వీళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి ఎలా వాడాడు?
ఎలక్షన్ టైంలో ఏ రకంగా వాడాడు, వీళ్ళందరిని వాడుకున్న తర్వాత ఎందుకు వదిలేశాడు, అసలు జీవోని రెన్యువల్ చేయకపోవడం ఏంటి, వాలంటీర్ని వాడుకున్నంతసేపు వాడుకొని వాలంటీర్లు వదిలేశాడు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా వీళ్ళకి ఏదో ఒక మార్గదర్శనం చూపిస్తుంది, there is no doubt. Jaganmohan Reddy లాగా వాడుకొని వదిలేసే విధానం చంద్రబాబు నాయుడు గారి దగ్గర లేదు. ఎందుకంటే కొద్దిగా మార్పులు చేర్పులు చేస్తారు ఖచ్చితంగా. వాలంటీర్ వ్యవస్థలో కొన్ని మార్పులు చేర్పులు చేసి వాళ్ళకి ఖచ్చితంగా కొద్దిగా జాబ్ అవకాశం కల్పించడం కోసం ప్రభుత్వం రంగం సిద్ధం చేసుకుంటుంది. కానీ ఒక్కసారి అబ్జర్వేషన్ చేయండి, ప్రస్తుతం వాలంటీర్ ఉద్యోగాలు చేసిన వాళ్ళు, తర్వాత కొంతమంది ఈ ప్రజలు, వీళ్ళందరూ ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే 1000 కోట్ల రూపాయలు ఎక్కడి నుండి పెట్టారు, మళ్ళీ ఏ విషయాన్నైనా ఏదో ఒక రూపంలో, ఏదో ఒక పెనాల్టీ రూపంలో, ఏదో జిఎస్టీ రూపంలో మళ్ళీ ప్రజల మీదే కదా రుద్దేది. ఏ రూపాయినైనా సరే, నా పాయింట్ ఒకసారి అర్థం చేసుకోండి, ఏ రూపాయినైనా సరే మళ్ళీ ప్రజల మీదే కదా రుద్దేది. దయచేసి ఇలాంటి అక్రమాలు జరుగుతున్నప్పుడు వీటి మీద ఖండించాలి. 1000 కోట్ల రూపాయలు అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే ఇక్కడ ఫండింగ్ చూపించలేదు ప్రభుత్వానికి, ఏ బిల్లులు పెట్టలా. మేము వాలంటీర్ వ్యవస్థకి 2022 వరకు మేము ఇచ్చాము, ఇదిగో బిల్లు అని చెప్పి కొన్ని ఆధారాలు ఉన్నా 2023 నుండి 8 నెలల వరకు ఆ బిల్లులు లేవు. 1000 కోట్ల రూపాయలు డబ్బులు ఏమైనాయి, ఎక్కడి నుండి తీసుకొచ్చారు, ఏ రకంగా ఖర్చు పెట్టారు? ప్రభుత్వ డబ్బు అంటే కొద్ది ఖజానా ఖాళీ అయింది. 13 లక్షల కోట్ల రూపాయలు అప్పు చూపిస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం గవర్నమెంట్ ఏం చూపిస్తుందంటే 13 లక్షల కోట్ల రూపాయలు అప్పు చూపిస్తూ ఉంది. ఇందులో అయ్యో 1000 కోట్లు అనుకుందాం, అయ్యో 500 కోట్లు అనుకుందాం, అయ్యో 600 కోట్లు అనుకుందాం, ఇక్కడే కనపడుతుంది కదా 2 లక్షలు 3 లక్షలు చిల్లర. సో ఎంత అప్పు జరుగుతుంటే కూటమి ప్రభుత్వం దీని మీద ప్రశ్నిస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎందుకు దీని మీద రిప్లై అవ్వట్లా? అంటే ఈ ఆరోపణలన్నీ అంగీకరిస్తున్నట్టా కాదా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నోరు విప్పితే ప్రతి విషయానికి సమాధానం దొరుకుద్ది. కానీ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాడు, ప్రతి విషయం గురించి మాట్లాడడం, ఇలాంటి ఏ నిందలు వచ్చినా సరే దాన్ని తలకాయ ఊపుతున్నట్టే కనబడుతుంది రాష్ట్రంలో. ఎందుకంటే జరిగిన విషయాల గురించి ఖచ్చితంగా పిన్ టు పిన్ వెరిఫికేషన్ చేయాలి. ఈ 1000 కోట్లు ఎక్కడి నుండి వచ్చినాయి, మళ్ళీ ప్రజల మీద రుద్దకుండా సంబంధిత విషయాలు సేకరించి ఏదో రకంగా దీనికి సరైన న్యాయం చేయకపోతే రాబోయే రోజుల్లో ఆంధ్ర రాష్ట్రం అప్పులు ఊపులు కూరుకుపోవడం గ్యారంటీ. సో కూటమి ప్రభుత్వం తీగలాగితే డొంక కదులుతున్నాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. జగన్మోహన్ రెడ్డి ప్రతి చిట్టా బయటపడిపోతూ ఉంది. ఇక రాబోయే రోజులు ఇంకెన్ని బయటపడతాయి వేచి చూడాలి.